ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తారు. ఇలా పెట్టుకోండి. ఇది కరెక్ట్.
కరెక్ట్. చూసారా, ఇప్పుడు వచ్చింది ఐడియా.
వేసుకోవడమే బాగుంటుంది అనమాట. నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న సాంబార్ పొడి రెండు స్పూన్లు వేస్తున్నానండి. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వచ్చి ఈ సాంబార్లో వేసేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి సాంబార్ పొడి చేసి. ఈరోజు అయితే ఆ సాంబార్ పొడితోటి సాంబార్ చేసి మీకు మళ్ళీ చూపిస్తానని చెప్పాను కదండి. రెండు ఒక వీడియోలోనే చేయొచ్చు కానీ లెంగ్త్ ఎక్కువైపోతుంది అంటున్నారండి. అందు గురించి నేను మళ్ళీ సాంబార్ వీడియో సెపరేట్గా తీయాల్సి వచ్చిందనమాట. ఓకేనండి, ఇప్పుడైతే చక్కగా అన్ని వెజిటేబుల్స్ తోటి నేను ప్రిపేర్ చేసిన సాంబార్ పొడి వేసి చక్కగా సాంబార్ చేస్తాను. ఇదిగోండి, నేను బాటిల్లో తీసేసాను కదా, ఇదనమాట. ఇంకో చిన్న బాటిల్లో తీసాను, ఇప్పుడు అది వేస్తాను అనమాట. ఓకే అండి, ఈ సాంబార్ పొడి వేసి ఈరోజు మంచి సాంబారు చేస్తాను. నేను మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. అవన్నీ ఇప్పుడు మీకు చూపించి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, సాంబార్ ప్రిపేర్ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసేసానండి. ఇదిగోండి సొరకాయ అండి. సొరకాయ ముక్కలు ఇంతంత కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మీ ఇష్టం అండి, ఏ సైజులో కట్ చేసుకోవచ్చు. అలాగే ఒక క్యారెట్ తీసుకుని క్యారెట్ని ఈ విధంగా కట్ చేశానండి. అలాగే రెండు ములక్కాళ్ళు అనమాట. ఓకేనండి. అలాగే రెండు టమాటాలు తీసుకుని ఇలా పొడవుగా కట్ చేశాను. ఇదిగోండి బెండకాయలు ఒక ఎనిమిది బెండకాయలు తీసుకున్నానండి. ఎనిమిది బెండకాయలు ఇలాగా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి సాంబార్ ఉల్లిపాయలు అండి, చిన్న చిన్న ఉల్లిపాయలు. ఇవి సాంబార్కి చాలా టేస్ట్గా ఉంటాయండి. పెద్ద ఉల్లిపాయల కంటే ఈ ఉల్లిపాయలతో సాంబార్ చేస్తే చక్కని రుచి వస్తుంది అనమాట. సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలాగ అడ్డంగా కట్ చేసేయాలి. ఇదిగోండి అందులోకి కొత్తిమీర, కరివేపాకు. ఇదిగోండి చింతపండు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టాను. ఇదిగోండి కందిపప్పు బాయిల్ చేసేసానండి. నేను సాంబార్ పొడిలో పెసరపప్పు వేసాను కదా, అందు గురించి నేను ప్రత్యేకించి ఇంకా ఇందులో పెసరపప్పు వేసి బాయిల్ చేయలేదు. ఇంక పెసరపప్పు వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇదిగో ముందే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఇదిగోండి పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత ఒక మూడు గరిటెల ఆయిల్ వేయాలండి. సాంబార్ కొంచెం క్వాంటిటీ ఎక్కువే చేస్తున్నాను కదా నేను, అందుకని ఆయిల్ కూడా మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలండి.
కొంచెం వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే క్యారెట్, ములక్కాళ్ళు. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి అనుకోండి విడిపోతాయండి. సాంబార్లో ఉల్లిపాయ విడకూడదు అనమాట. ఉల్లిపాయ ఉల్లిపాయలాగే ఉండాలి. అందు గురించి నేను ముందుగానే ఇవన్నీ వేసేసాను అండి. పచ్చిమిరపకాయలు, ఈ టమాటా ముక్కలు ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేద్దామండి. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు వేయాలి. అలాగే రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి అలాగే రెండు స్పూన్లు కారం కూడా వేయాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇదిగోండి కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిస్తానన్నమాట నేను. ఇదిగోండి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇదిగోండి ఇంత లోటాతోటి నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఇదిగోండి కలిపేసిన తర్వాత ఇలా మూత పెట్టేయాలి. కొద్దిసేపు ఉడకాలన్నమాట హై ఫ్లేమ్ మీద. ఒక టూ మినిట్స్ అన్నా ఉడికితే ములక్కాళ్ళు ఇవన్నీ ఉడుకుతాయండి. ఇదిగోండి కొద్దిసేపు ఉడికినాయండి, అంటే ఒక టూ మినిట్స్ ఉడికిందనమాట. ఓకే అండి, ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ముందే వేసేసామనుకోండి బెండకాయ తొందరగా విడిపోతుంది, సాంబార్లో ముక్క ముక్కలా కనిపించదండి. అందు గురించి నేను ఇప్పుడు వేసాను. ఓకేనండి, ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు ఈ మనం ముందుగా వేసిన ఈ ముక్కలన్నీ కూడా సమానంగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా మనం పోసిన నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇదిగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలాగే ఉన్నాయండి, చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి.
చూద్దామండి ఒకసారి ఉడికింది లేనిదిని. ములక్కాడ ఉడికితే మిగిలిన అన్నీ ఉడికిపోయినట్టే అనమాట. ఓకే అండి, ఇదిగోండి చక్కగా ఉడికిపోయిందండి. చూసారా? చింతపండు రసం తీసి ఉంచానండి. చూపించాను కదా మీకు ఎంత క్వాంటిటీ వేస్తున్నాను. ఇది మొత్తం గుజ్జు తీసేసుకుని ఇలా వేసేసుకోవాలన్నమాట. అలాగే సాంబార్కి కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఇంకా ఇంకో గ్లాసు వాటర్ వేస్తున్నానండి. అంటే నేను సాంబార్ పొడిలో కొబ్బరి వేయలేదు కదా, కొబ్బరి వేయకోకుండా ఇలా డైరెక్ట్గా మన సాంబార్లో వేసుకున్నాం అనుకోండి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మన సాంబార్ల పొడిలో వేసుకోవడం కంటే ఇలా వేసుకోవడమే బాగుంటుంది అనమాట. నేను అందుకనే సాంబార్ పొడిలో కొబ్బరి వేయలేదండి. కొబ్బరి వేస్తే కొంచెం ఎంతైనా పాడైపోతుంది సాంబార్ పొడి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. ఓకే అండి, కొబ్బరి వేసాను. ఇదిగోండి మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న సాంబార్ పొడి రెండు స్పూన్లు వేస్తున్నానండి. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసుకోవాలి. కలిపి చూద్దామండి. ఇంకా చిక్కగా ఉంది అని అనిపిస్తే కనుక ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం చిక్కగా ఉందండి. మనం సాంబార్ పొడి వేసాం కదా, అందుకని చిక్కబడింది అనమాట. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది కొంచెం సేపు మరగాలి. చింతపండు పులుసు వేసాం కదా, కొద్దిసేపు మరగాలి. మరిగేసరికి మళ్ళీ ఇంకా కొంచెం థిక్నెస్ వచ్చేస్తుంది. అందు గురించి కొంచెమే ఒక హాఫ్ గ్లాసు సరిపోతుందండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొంచెం బెల్లం వేసుకోవాలండి సాంబార్లోని, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. పప్పు బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పప్పు వేసేయాలి. ఇప్పుడు చూడండి అసలు ఎంత సూపర్గా ఉన్నదో చూడడానికి. అంతేనండి, ఇంక ఇందులో వేయవలసిన ఏమీ లేవు. ఉప్పు సరిపోయింది లేనిది మనం ఒకసారి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి. ఇది చూసారా సాంబారు. ఓకే అండి, ఒక్కసారి తిరగబడాలన్నమాట. ఇది పప్పు చింతపండు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి తిరగబడిన తర్వాత మనం పోపు వేసుకుందాం. ఇదిగోండి చింతపండు పులుపు వేసిన తర్వాత చక్కగా మరిగింది కదా, ఇప్పుడు దించేసి తాలింపు వేసేద్దామండి. వేయడం కోసం పాత్ర పెట్టాను. వేడైన తర్వాత ఈ గరిటెతోటి ఒక గరిటె ఆయిల్ వేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఐదారు వెల్లుల్లి రేకలు వేయాలి. ఫస్ట్ ఆవాలు వేసుకుంటారండి, నేనైతే ఆవాలు వేయటం లేదు. మీరు ఆవాలు వేసుకుని తాలింపు వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి రెండు మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేయాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఇవి కూడా వేసిన తర్వాత బాగా వేగనివ్వాలండి.
కరివేపాకు వేయాలి. ఇదిగోండి, కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలండి. ఆల్రెడీ నేను సాంబార్ పొడిలో ఇంగువ వేసాను కదా, మన తాలింపులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ తాలింపు తీసుకొచ్చి ఈ సాంబార్లో వేసేసుకోవాలి. నేను మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు పోకుండా ఉంటుంది అనమాట. గురించే సాంబార్ రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు చేసిన ఈ సాంబారు ఇంచుమించు ఒక పది మంది వరకు తినొచ్చు అనమాట. ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చూపిస్తాను.
ఏమే సాంబార్ తయారైందా?
రెడీ అయిపోయిందండి.
మరైతే వడ్డించు మరి.
వడ్డించేనా?
ఉమ్. మంచి వస్తుంది, గుమ్మగుమలాడిపోతుంది.
సరే. రైస్ డైనింగ్ టేబుల్ మీద తింటారా, ఇక్కడే తింటారా?
ఇక్కడే తింటాను.
టేస్ట్ చూస్తారా?
ఉమ్.
టేస్ట్ చూసి మన వాళ్ళకి మంచి రివ్యూ ఇవ్వండి. ఓకే, అన్నం పెడతానైతే.
పెట్టు.
అన్నం కూడా చాలా వేడిగా ఉంది.
స్పూన్ కూడా నేను తెచ్చుకున్నాను.
అబ్బో, వెరీ గుడ్. ఇదిగోండి, మీకు వేడి వేడి రైస్లో సాంబార్ వేసి ఇచ్చాను. టేస్ట్ చూసి చెప్పండి.
అబ్బో, చాలా వేడిగా ఉన్నట్టుంది.
అవును, ఇదిగోండి నోరూరించే సాంబార్ అనమాట. నేను ప్రిపేర్ చేసిన సాంబార్ పొడితోటి సాంబార్ చేశానండి. చేసే విధానం చూసారు కదా, చాలా కరెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తారు.
ఈ మనం చాలా వేడిగా ఉంది.
ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటా తినాలి మరి. అందుకనే చక్కగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే బాగుండేది.
అలాగే చేయాలి.
ఇదిగో మీకు ఫ్యాన్ పెట్టండి. ఎలా ఉంది?
పర్ఫెక్ట్, బాగుంది బాగుంది.
బాగుందా?
ఇంకా కొంచెం సాల్ట్ వేయాలి.
కొంచెం సాల్ట్ పడుతుందా?
సాల్ట్ పడుతుంది.
ఓకే, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చులే. నేనైతే చేసేటప్పుడు టేస్ట్ చూడలేదండి, అందు గురించి సాల్ట్ తక్కువైనట్టుంది.
కొంచెం సాల్ట్ పడుతుంది. ఉప్పు ఉప్పు అని ఉప్పు తాగాల్సి వస్తుంది.
చాలా సొరకాయ.
సొరకాయ, ములంకాయ, క్యారెట్
అవును, ఒక్క ముక్క కూడా విడిపోలేదండి అసలు. ఇందులో ఇది బెండకాయలు కూడా వేసాను కదా,
బాగుంది. విడిపోకుండా చాలా బాగుంది. బెండకాయలు
బెండకాయలు కూడా వేసాను కదా, బెండకాయలు కూడా అసలు ఎక్కడ విడిపోలేదు, ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయన్నమాట.
మంచి సాంబారు, మంచి పోషకాహారం అన్నీ ఉంటాయి దీంట్లో.
అవును.
ఫూ ఫూ
ఇందులో పెట్టుకోండి. ఇది కరెక్ట్.
కరెక్ట్. చూసారా, ఇప్పుడు వచ్చింది ఐడియా.
ఉమ్.
బాగా కుదిరిందండి, నేను చెప్పడం కాదు కానీ చాలా బాగా కుదిరింది.
బాగుంది.
చక్కగా పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా సరిపోయినాయి.
ఈ చిన్న ఉల్లిపాయలు కూడా బాగున్నాయి. ఉమ్.
విడిపాలు చూసారు అసలు.
ఉమ్, ఉల్లిపాయ కూడా వెయ్యాలి మరి. బాగుంది సాంబార్ ఉల్లిపాయలు ఎందుకు ఎందుకంటారు వీళ్ళు.
ఓకే అండి, మీరు ఒకసారి ట్రై చేయండి సాంబార్ ఇదే విధంగా చేసుకోవడం. నేను ప్రిపేర్ చేసిన సాంబార్ పొడి చాలామంది ఇప్పటికే నిన్న వీడియో అప్లోడ్ చేశాం కదండి సాంబార్ పొడి చేసిన విధానం, చాలామంది ఆర్డర్లు పెట్టేసుకున్నారు. ఇప్పుడు నేను మళ్ళీ ప్రిపేర్ చేస్తాను అనమాట ఈరోజు. ఓకే అండి, ఈ సాంబార్ పొడితోటి సాంబార్ చేసుకుని చూడండి, మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.